JANABHERI NEWSకి స్వాగతం. పక్షవాతం నిర్ధారించేందుకు అధునాతన యంత్రం కెరోటిడ్ డాప్లర్తో ముందస్తు వైద్య పరీక్ష, విలేకరులకు వైద్య పరీక్షలు. ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ యామిని ప్రత్యేకమైన అధునాతన కెరోటిడ్ డాప్లర్ వైద్య యంత్ర పరీక్ష ద్వారా పక్షవాతం ముందుగానే నిర్ధారించవచ్చని ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ యామిని అన్నారు. నెల్లూరు జిల్లా స్థానిక పెద్ద బజారులోని జిల్లా జర్నలిస్ట్ భవన్ ప్రెస్ క్లబ్లో బుధవారం ఆమె విలేకరుల సమావేశం నిర్వహించి పలువురు జర్నలిస్టులకు ఉచిత పరీక్షల కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో సుమారు 50 ఏళ్లకు పైబడిన వారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేదని తెలిపారు. ప్రస్తుత సమాజంలో మానసిక ఒత్తిళ్ల కారణంగా వయసుతో సంబంధం లేకుండా పలువురు చిన్న వయసులోనే పక్షవాతానికి గురవుతున్నారని తెలిపారు. బీపీ, షుగర్ బారిన పడిన రోగులకు పక్షవాతం బారిన పడే అవకాశాలు అధికంగా ఉన్నాయన్నారు. ముఖ్యంగా జీవన విధానంలో ఆహారపు అలవాట్లను క్రమబద్ధం చేసుకుంటూ ఉండాలని, తద్వారా రోగాల బారిన పడే అవకాశాలు తక్కువగా ఉంటాయన్నారు. తెల్లన్నము తక్కువగా తీసుకుంటూ ఆహార నియమాలను పాటించాలన్నారు. నెల్లూరు నగరంలో న్యూరాలజీకు సంబంధించి అధునాతన పద్ధతుల్లో తయారు చేసిన కెరోటిడ్ డాప్లర్ యంత్రాన్ని పొగతోటలోని తమ యామిని న్యూరోకేర్ వైద్యశాలలో అందుబాటులో తీసుకొచ్చామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ యామిని. నెల్లూరు పొగతోటలో యామిని న్యూరోకేర్ నందు మెదడు, వెన్నుపూస మరియు నరాల సమస్యలకు సేవలు అందిస్తున్నాను. అందరికీ తెలిసిన విధంగా నెల్లూరు పొగతోట యామిని న్యూరోకేర్లో పక్షవాత నివారణ విభాగం ప్రారంభించబడింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఒత్తిడి ఎక్కువ ఉండే ప్రొఫెషన్స్, అంటే ఎక్కువగా నిద్ర డిస్టర్బెన్స్ ఉండే వాళ్ళు, డైట్ సరిగా తీసుకోకుండా ఒత్తిడికి లోనయ్యే వాళ్ళకి పక్షవాత నివారణ విభాగంలో రక్తనాళాల స్కానింగ్ నిర్వహించి పక్షవాతం అనేది ముందస్తుగానే ఎంతవరకు రావచ్చు అనే రిస్క్ను గుర్తించి తగిన సూచనలు ఇవ్వాలని అనుకుంటున్నాము యామిని న్యూరోకేర్ నందు. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఒత్తిడి ఎక్కువ ఉండే ప్రొఫెషన్ జర్నలిజం. మన జర్నలిస్ట్ మిత్రులందరికీ, ప్రెస్ మిత్రులకి వాళ్ళ పేర్లు, నెంబర్స్ ఎన్రోల్ చేసుకొని రోజుకి ముగ్గురు చొప్పున ఫ్రీ కన్సల్టేషన్స్, దాంతోపాటు ఈ ఆధునిక రక్తనాళాల స్కానింగ్ అనేది నెక్ వెజల్ స్కానింగ్ అంటారు. దీన్ని ఉచితంగా చేసి వాళ్ళల్లో నెక్ వెజల్స్లో అంటే మెడకు సంబంధించిన బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో ఎటువంటి బ్లాక్స్ ఉన్నా మనం ముందుగానే తెలుసుకొని ఈ బ్రెయిన్ స్ట్రోక్ అనేది రాకుండా ప్రివెన్షన్కి మనం తగిన జాగ్రత్తలు తీసుకోవటానికి సూచనలు అవి ఇవ్వబడుతుంది యామిని న్యూరోకేర్ నందు. ఈ అవకాశాన్ని మన ప్రెస్ మిత్రులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. కాళ్ళు చచ్చుపడ్డము, మూతి వంకరపోవడం అందరికీ తెలిసిందే. దాంతోపాటు సడన్గా ఎవరికన్నా తల తిరిగినట్టు ఉండడం కానీ, బ్యాలెన్స్ తప్పటం, నడుస్తుంటే బ్యాలెన్స్ తప్పినట్టు ఉండటము, ఏదైనా చేతులు కాళ్ళు తిమ్మిర్లు పట్టటము, మాట పూర్తిగా ఆగిపోవటము, ఇవన్నీ కూడా పక్షవాత లక్షణాల కిందే వస్తాయి.
మరి ఇప్పుడు నువ్వు చేసే టెస్ట్ ఉత్త పక్షవాతం ఇది చేయడానికైనా, లేకపోతే దీనివల్ల హార్ట్ అటాక్ కనుక్కోవడానికి కూడా ఏమైనా ఛాన్సెస్?
హార్ట్ అటాక్ కనుక్కునే ఛాన్స్ ఉండదండి. ఎందుకంటే మనం చేసే టెస్ట్ ఎక్కడి నుంచి ఉంటుందంటే, ఇప్పుడు గుండెకి మెదడుకి కనెక్షన్ ఉంటుంది కదా, రక్తనాళాలు ఈ భాగం నుంచి ఇక్కడంతా ఇక్కడ నుంచి వెళ్తుంది అనమాట. ఇక్కడ పెద్ద పెద్ద రక్తనాళాలు ఉంటాయి. ఈ కెరోటిడ్ అనేది చాలా ఇంపార్టెంట్ బ్లడ్ సప్లైకి. ఆ కెరోటిడ్లో బ్లడ్ ఎంత స్పీడ్తో పోతా ఉంది, ఎక్కడన్నా మధ్య మధ్యలో బ్లాక్స్ ఉన్నాయా, బ్లాక్స్ ఉంటే ఆ స్పీడ్ ఎంత ఉంది, వెలాసిటీస్ అని క్యాలిక్యులేట్ చేస్తాము. ఆ వెలాసిటీని బట్టి, ఆ రక్తం పోయే స్పీడ్ని బట్టి ఎంతవరకు మూసివేయబడింది రక్తనాళము, ఫ్రీగా ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఆ వెలాసిటీస్ బట్టి కెరోటిడ్ ఎథరోస్క్లిరోటిక్ డిసీజ్ అంటారు. అది తెలిసి మనం దాన్ని బట్టి రిస్క్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఎంత రిస్క్ ఉంటుంది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ ఫామ్ అవడానికి ఎంత రిస్క్ ఉంటుంది అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకొని, నిజంగానే మనకి రక్తనాళాల్లో ఏదైనా బ్లాక్స్ కనపడి, లేదు స్పీడ్ అనేది, రక్తం పోయే స్పీడ్ అనేది ఆల్టర్ అయిందంటే ముందుగానే మనం ఒక మాత్ర పెట్టుకుంటే, ఇప్పుడు జనరల్గా మనకి గుండె జబ్బుల డాక్టర్ వాళ్ళు టీఎంటీ టెస్ట్లని అవి ఇవి చేస్తూ ఉంటారు. ముందుగానే ఏదన్నా చిన్న చిన్న గుండెల్లో నొప్పులు వచ్చినా టీఎంటీ టెస్ట్ పాజిటివ్ వస్తే ముందుగానే మనం కొలెస్ట్రాల్కి సంబంధించి, బ్లడ్ థిన్నర్స్కి సంబంధించి లో డోస్ ట్యాబ్లెట్స్ పెడతారు. పెట్టినట్టయితే హార్ట్ అటాక్ రాకుండా ఎలాగైతే ప్రివెంట్ చేస్తామో, ఇలా బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా కూడా మనకి ఏదైనా బ్లాక్స్ కనపడ్డప్పుడు ఒకటి అరా ట్యాబ్లెట్స్ ఉంటాయి. అవి రెగ్యులర్గా వాడుకుంటా ఉంటే మనకు ఆ బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఫ్యూచర్లో, అంటే మన లైఫ్ టైంలో రిస్క్ అనేది తక్కువగా ఉంటుంది.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కేఆర్ హర్షవర్ధన్. పొగతోట హర్ష స్కిన్ కాస్మెటాలజీ లేజర్ సెంటర్లో అన్ని రకాల చర్మ వ్యాధులకు, సుఖ వ్యాధులకు వైద్యం అందిస్తున్నాను. మన హాస్పిటల్లో ఇందాక మేడం చెప్పినట్టు ఈ పక్షవాత నివారణకి ఏదైతే లేటెస్ట్గా అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా మనం నివారణ చేపట్టగలమో ఆ మెషిన్ని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఈ అవకాశం మనం పురస్కరించుకొని ఈ సందర్భంగా మన మీడియా మిత్రులందరికీ, జర్నలిస్టులు మరియు ప్రెస్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ ఉచితంగా స్క్రీనింగ్ చేసి వాళ్ళలో ఏమైనా రిస్క్ ఉన్నట్టయితే వాళ్ళకి తగిన ఫ్రీ ఓపీ, మేడం ఫ్రీగా ఓపీ చూడడం అనేది జరుగుతుంది. ఈ స్కానింగ్ వల్ల కలిగే ప్రయోజనాలన్నీ మేడం ఇప్పటికే చెప్పారు. దీంతో పాటు ఈ మెషిన్తో మనకి ఉన్న ఇంకో మెయిన్ ఉపయోగం ఏంటంటే కుష్టు వ్యాధి, లెప్రసీ ప్రాబ్లం ఉండేవాళ్ళు ఎవరికైనా కూడా నరాలు దెబ్బతింటాయి. సో చేతిలో నరాలు ఏమైనా ఉబ్బినట్టయితే స్పర్శ తగ్గడం జరుగుతుంది. ఈ ఎవరికైతే స్పర్శ లేదో వాళ్ళలో ఏ నరం డ్యామేజ్ అయిందని కూడా ఈ మెషిన్తో మనం కనుక్కోగలం. నర్వ్ స్కానింగ్ అంటారు. ఇందాక మేడం చెప్పింది వెజల్, రక్తనాళాల స్కానింగ్. ఇప్పుడు నేను చెప్పేది నరాలు, నర్వ్ స్కానింగ్ అనేది. సో ఇది కూడా మెషిన్తో మనం చేయగలం. కాబట్టి ఎవరికైనా ఒంటి మీద ఎక్కడైనా స్పర్శ కోల్పోయినట్టయితే, చేతుల్లో కానీ కాళ్ళల్లో కానీ ఎక్కడైనా తెల్ల మచ్చలు ఉన్న ఒంటి మీద, ఇవి మనకి కుష్టు వ్యాధి లక్షణాలు. మనకి WHO పరంగా ఇండియాలో కుష్టు వ్యాధి ఎలిమినేట్ అయిందని ఇచ్చున్నారు, కానీ అది ఇంకా వస్తూనే ఉంది, చూస్తూనే ఉన్నాము. కాబట్టి ఎవరికైనా తెల్ల మచ్చలు ఉన్నా, స్పర్శ సరిగ్గా లేకపోయినా ఒక కన్ఫర్మేషన్, దాన్ని నిర్ధారించడానికి కూడా ఈ స్కానింగ్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.